ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఇరవై నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం విషయంలో అస్సలు డోకాయే ఉండదు. ఆదాయం మీకు అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. అటు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఇతర ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. అంటే ఇతరుల ఇతర పరంగా ఇతరత్రా మీరు ఎలాంటి ఆదాయ మార్గాలు వెతికినా కూడా, ఆదాయ మార్గాలని ప్రయత్నించినా కూడా వాటి ద్వారా కూడా మీకు ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే మీకు ఆదాయం పెరిగిందో ఖచ్చితంగా మరి డబ్బు ఉంటేనే కదా మనం ఏ పనైనా చేసుకునేది. అందువల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు, సంపూర్ణంగా పూర్తి చేసుకోగలుగుతారు, విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ చేస్తున్న పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి, సక్సెస్ అవుతాయి, మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. మరోపక్క ఉద్యోగస్తులకి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో తమ ఉద్యో తోటి ఉద్యోగులతో, పై అధికారులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి, మంచి కోఆపరేషన్ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కూడా అభివృద్ధి కూడా కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. తోటి ఉద్యోగులు అలాగే పై అధికారుల యొక్క ప్రోత్సాహం కూడా మీకు బాగా లభిస్తుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి ఖచ్చితంగా మీకు ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుందని చెప్పాను కదా. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీరు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు ప్రతిఫలిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సంబంధమైన ఇబ్బందులతో మీరు బాధపడి ఉంటే వాటి నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. దాని నుంచి రిలీఫ్ లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. దాంతో మీరు చాలా హుషారుగా, సంతోషంగా, ఆనందంగా గడుపుతారు. అలాగే చాలా హుషారుగా, ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయొచ్చు. ప్రభుత్వ సంబంధమైన పరీక్షలు రాసుకోవచ్చు, రిటర్న్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి మీరు ఏదన్నా అనుమతులు కానీ, లోన్లు కానీ, పర్మిషన్లు కానీ ఇలాంటివి ఏదైనా కూడా మరి మీరు అర్జీ పెట్టుకుంటే అవి కూడా మీకు సానుకూలంగా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి వివాహాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఆ వివాహాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళకి వివాహ యోగం కలుగుతుంటే వివాహ సంబంధాలు కుదరడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు అంటే యువత కానీ లేకపోతే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ మరొక ఉద్యోగం ప్రయత్నాలు చేసేవాళ్ళు, మీరు ఈ రోజున నిరభ్యంతరంగా కూడా మీరు మీ ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళకి కూడా వివాహ సంబంధాలు కుదరడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క ఈ రోజున మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, వాళ్ళతో మీ రిలేషన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. వాళ్ళతో మీ యొక్క రిలేషన్ అనేది ఖచ్చితంగా ఒక రకమైన బాండింగ్ని ఏర్పాటు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు విలువైన వస్తువులు ఇవ్వటం కానీ, బహుమతులను ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ కూడా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉంటారు. అలాగే మీకు ఇష్టసిద్ధి కూడా కలుగుతుంది. మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏ పనులు చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ రోజున తీరడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున మీకు ప్రతి విషయంలో కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రతి విషయం కూడా మీకు ఒక రకమైన కొత్త ఆనందాన్ని, కొత్త ఉత్సాహాన్ని మీకు తెస్తుంది. అలాగే మీకు అందరూ కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నించే విద్యార్థులు వాళ్ళకి డెఫినెట్గా ఆ యొక్క మంచి సత్ఫలితాలు రావడానికి, మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా గడపడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.